హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ vlog వచ్చేసరికి ఫ్రైడే రోజు. సో నేను థర్స్డే రోజు ఈవినింగే అన్ని పనులు కూడా చేసేసుకున్నాను కాబట్టి ఫ్రైడే పూజ కోసం అని చెప్పి ఈరోజు ఇంకే పనులు ఏం లేవన్నమాట. సో కరెక్ట్గా 5కి లేచాను. అండ్ 5కి లేచి జస్ట్ ఇంట్లో చెత్తలు చేశాను అనమాట. ఇంట్లో బయట, అది కూడా బయట కొంచెం వేపాకు చెట్టు అవి ఉన్నాయి కదా, ఆ వేపాకు అంతా రాలునింది. అలాగే ఇంకా ఇంట్లో చెత్తలు చేసుకున్నాను అంతే. నిన్ననే క్లీనింగ్ పనులన్నీ అయిపోయాయి కాబట్టి. అండ్ ఇంకా లేచి స్నానం చేసేసుకొని అయితే ఇంక ఇప్పుడు పువ్వులు అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. నిన్న వెనస్డే రోజేమో అమ్మొచ్చున్నారనమాట, టౌన్లో కొంచెం పని ఉంటే వెళ్ళున్నాము. సో అప్పుడైతే ఇంకా ఈ వైట్ కలర్ చామంతి పువ్వులు అయితే కడుతూ ఉన్నారు అక్కడ ఫ్రెష్గా టౌన్లో. సరే అని చెప్పి మా అమ్మ తీసుకో తీసిస్తాను, చాలా బాగున్నాయని చెప్పిందనమాట. చామంతి పూలు అయితే ఎప్పుడు నేను పెట్టుకోను. సో నేను పెట్టుకోను మా వద్దంటే, లేదు వద్దనకూడదు, పువ్వులు తీసిస్తే దేవుడికి పెట్టుకుందులే శుక్రవారానికి బాగుంటాయని చెప్పేసి తీసిచ్చింది. 50 రూపాయలు ఇచ్చి 2 మూరలు తీసిచ్చారనమాట. 25 రూపాయలు 30 రూపాయలు చెప్పారు ఒక మూర. సో నేను 25 రూపాయలకు మాట్లాడి 50 రూపాయలు ఇచ్చేసి అయితే 2 మూరలు తీసుకొని వచ్చాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, 2 డేస్ అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుంటే. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చేస్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం. ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. పదే పదే గురువుగారి గురించి ఎందుకు చెప్తానంటే మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువుగారికి ఒకసారి కాల్ చేయండి.
మీకు ఎలా
ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. సో నాకు కూడా ఆ పువ్వులు తీసుకున్నప్పటి నుంచి ఎప్పుడెప్పుడు దేవుడికి పెడదామా అని చెప్పుందండి. నాకు చాలా ఇష్టం అన్నమాట పువ్వులు ఎక్కువగా దేవుడికి అలంకరణ చేయాలంటే. సో ఇంతకుముందు కూడా కొంతమంది అనేవాళ్ళు, మీరు పువ్వులు చాలా బాగా అలంకరిస్తారు, ఎక్కువ పువ్వులు పెట్టి దేవుడికి చాలా బాగుంటుందని చెప్పేవాళ్ళు అనమాట. తక్కువ రేటుకి దొరుకుతాయా మీకు అని అడిగేవాళ్ళు. తక్కువ రేట్ అయినా ఎక్కువ రేట్ అయినా ఖచ్చితంగా ఎంత కాస్ట్ ఉన్నా కూడా పువ్వులు అయితే అట్లీస్ట్ ఒక మూరైనా తీసుకొని వచ్చి నేను పెడతానండి దేవుళ్ళకైతే. వట్టిగా అయితే పూజ చేయను అనమాట. సో ఎందుకో అంటే పువ్వులు లేకుండా దీపం పెడితే నాకేదో కొరతగా అనిపిస్తుంది, పెద్దగా కళ అనిపించదు అనమాట. అందుకని చెప్పి ఇట్లా పువ్వులు పెట్టి నిండుగా అలంకరించి దీపారాధన చేసుకున్నాం అనుకోండి, చూడండి ఎంత బాగా ఆ వెలుగులు ఆ పువ్వులు చాలా బాగుంటుంది కదా దీపపు కాంతులతో ఆ పువ్వులు అలా డెకరేషన్ చేస్తుంటే. సో అట్లా మంచిగా అనిపిస్తుంది అనమాట. నేనైతే మా ఆయన కానీ నేను కానీ ఎంత రేటు ఉన్నా పువ్వులు అయితే ఏమారకుండా తెచ్చి పెడుతూ ఉంటాము. అండ్ ఇంకైతే పువ్వులన్నీ అలంకరించేసుకొని ఇంకా తాంబూలము అలాగే అరటిపళ్ళు అయితే నైవేద్యంగా సమర్పించేసుకొని కలశం కూడా మార్చుకున్నాను. ఈరోజు ఫ్రైడే కదండి, సో కలశం అవి పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అక్కడ.
ఇంకా ఈ మధ్య కాలంలో నేను దేవుడికి దీపారాధన చేసి పూజ చేసే vlogs అయితే చాలా తక్కువే పెడుతూ ఉన్నాను. అండ్ రెగ్యులర్గా నాకు ఒక 5-6 మంది కామెంట్స్ పెడుతూ ఉన్నారండి. 5-6 కామెంట్స్ అయితే రెగ్యులర్గా వస్తున్నాయి. మీరు చేసే వంటల వీడియోస్ అలాగే మీరు చేసే పూజ వీడియోస్ చాలా బాగుంటాయండి, మాకు వాటిని ఎక్కువగా పెట్టండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో ఇంకా ఈరోజు అయితే మీ అందరితో కూడా మంచిగా నేను పూజ చేసుకునే vlog అయితే షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంతమంది అడుగుతున్నారు కదా అని నేను షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం, ఇక్కడ నేను తలకి టవల్ చుట్టుకునే పూజ చేసేసానండి, మర్చిపోయాను అనమాట. కొంచెము అంటే ఈ మధ్య మతిమరుపు కూడా వచ్చిందిలేండి, సో దానివల్ల కొంచెం మర్చిపోయాను. చలికి దానికి బాగుండిందనమాట, అట్లనే పెట్టేసుకొని ఇంకా దీపం పెట్టేసుకున్నాను. సో దయచేసి తప్పుగా అనుకోకండి. అండ్ ఇంకైతే పూజ అంతా ఈ విధంగా కంప్లీట్ చేసేసుకున్నానండి. సో ఇప్పుడైతే చూపిస్తాను చూడండి ఎంత బాగుందో దీపాలు వెలిగించిన తర్వాత. సో చూసారు కదండి ఎంత మంచి కళ అయితే అనిపిస్తుంది కదా. సో మనం ఇట్లా ప్రతిరోజు పూజలు చేసుకుంటూ ఉంటే ఇంట్లో కూడా ప్రశాంతత, గొడవలు లేకుండా, చికాకులు లేకుండా, అలాగే మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే పాజిటివ్ వైబ్స్ ఉంటాయన్నమాట ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల. అండ్ ఇంకా అలాగే ఫ్రైడే టైంలో, మండే టైంలో కొంచెం స్పెషల్గా ఉంటుంది మా ఇంట్లో. ఫ్రైడే రోజు అయితే ఇంకా ఎక్కువ అని చెప్పొచ్చు. సో అఫ్కోర్స్ ఎవరింట్లో అయినా ఫ్రైడే అంటే ఒక పండుగలాగా ఉంటుందిలేండి. శుక్రవారం అంటేనే అందరికీ ఒక పండుగలాగా అనమాట. అలకడం, ముగ్గులు పెట్టడం, ఎర్రమున్న పెట్టడము, పసుపు కుంకుమ బొట్లు పెట్టడము, పూజలు చేయడము, అందరూ తలస్నానాలు చేసుకొని ఎంత చక్కగా ఉంటారు కదా ఆడవాళ్ళంతా ఫ్రైడే అంటే. మామూలుగా టౌన్లో అయితే రెగ్యులర్గా స్నానాలు చేసుకుంటూ ఉంటాం, కానీ విలేజెస్లో అంతా కూడాను వీక్లీ 2 టైమ్స్ అట్లా చేసుకుంటూ ఉంటారనమాట. మేము చిన్నప్పుడంతా సోమవారం, శుక్రవారం మాత్రమే తలస్నానాలు చేసేవాళ్ళము. సో అప్పుడే స్నానాలు అనమాట. మిగతా డేస్లో కూడా పెద్దగా చేసేవాళ్ళం కాదు. స్కూల్కి వెళ్ళేటప్పుడంతా అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి నాకు. అండ్ ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం అయితే ఈ విధంగా పెట్టుకున్నానండి. సో తులసి కోట దగ్గర కూడా చూసారు కదా ఎంత బాగుందో, మంచి కళ అయితే ఉంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ ఫ్రైడే. సో ఇంకా చూసారు కదా, నిన్న అన్ని పనులు తొందరగా చేసేసుకోవడం వల్ల, అంటే ముందు రోజు అన్ని పనులు చేసి పెట్టేసుకోవడం వల్ల ఈరోజు నాకు ఎర్లీ మార్నింగే 5:30కి అంతా నేను పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. అండ్ 5:10కి ఏమో నిద్ర లేచాను. ఇంకా లేచి ఇంట్లో చెత్తలు ఊడ్చి ఆ తర్వాత ఇంకా దీపాలు స్నానం చేసుకుని దీపం పెట్టేసుకున్నాను అనమాట తులసికోట దగ్గర, అలాగే ఇంట్లో. అండ్ ఇంకా తొందరగా అంటే ఒక 6:30 6:40కి అంతా పూజ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా పిల్లలు కూడా లేచారు, స్నానాలకైతే వెళ్ళారనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా తల స్నానాలు అనమాట వాళ్ళకి. సో ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నా. ఈరోజు అయితే రోజు ఇడ్లీ దోశ పెడుతున్నాను, పిల్లలకి బోరు కొట్టుకుని ఉండాలి కాబట్టి ఇంక ఈరోజు పొంగల్ చేసి చట్నీ చేద్దామని అయితే పొంగల్ ప్రిపేర్ చేస్తూ ఉన్నా. సో ఇంకా పెట్టువే దేవుడి పాటలు.
సో అదనమాట. ఇంకా టిఫిన్ అవి రెడీ చేసి పిల్లలకి పెడితే ఇంకా కరెక్ట్గా 7:30 అయింది టైము. సో ఇంకా టిఫిన్ రెడీ చేసేసి ఇంకా పిల్లలు రెడీ అయ్యే లోపల పెట్టేసామంటే ఇంక వాళ్ళు స్కూల్కి అయితే వెళ్తారు. సో ఇదనమాట వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
సో ఇంకా ఈరోజు అయితే టిఫిన్ కోసం నేను ఇక్కడ పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో పొంగల్ చేసి చట్నీ చేసేద్దామని చెప్పేసి కొంచెం తొందరగా అయిపోతుంది కదా అని చెప్పి చేస్తున్నా. అందులోనే ఈ మధ్యకాలంలో అంతా రెగ్యులర్గా దోశలు ఇడ్లీలే చేస్తున్నాను. మామూలుగా దోశ పిండి వేసుకొచ్చి పెట్టామంటే మా పిల్లల్ని ఏం టిఫిన్ చేయాలంటే దోశలు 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 అని అడుగుతారు. సో నేను మధ్య మధ్యలో వాళ్ళకి బోరు కొట్టకుండా ఇడ్లీ పెడుతూ ఉంటాను. బట్ ఇంకా ఈరోజు మరీ ఒక 3 డేస్ నుంచి దోశలు ఇడ్లీలు తింటున్నామని చెప్పేసి ఇంకా పొంగల్ ప్రిపేర్ చేద్దాంలే అని చెప్పి అయితే పొంగల్ పెట్టేశాను అనమాట. పెసరపప్పు కొంచెం ఎక్కువగా వేస్ట్ చేశానంటే బాగా తింటారు మా ఇంట్లో ఇష్టంగా, అందుకని చెప్పేసి. ఇంకా ఆ లోపే మా ఆయన కూడా నిద్ర లేచి వచ్చారనమాట. ఆయన అయితే వేడి నీళ్ళు కొన్ని పెట్టి ఇవ్వని చెప్పారు. సో అందుకని చెప్పేసి ఇక్కడైతే ఆయనకి వేడి నీళ్ళు అయితే పెడుతూ ఉన్నాను. సో మార్నింగ్ మార్నింగ్ నిద్ర లేవగానే హాట్ వాటర్ అయితే తీసుకుంటారనమాట ఆయన. నేను కూడా ఒకప్పుడు తాగేదాన్ని, ఇప్పుడు నాకు అంత టైం సరిపోవట్లేదండి, పిల్లలతోనే సరిపోతుంది. అందుకని చెప్పేసి అంటే నేను మానేశాను అనమాట. ఎప్పుడైనా నాకు ఫ్రీగా ఉంటే హాట్ వాటర్ తాగుతూ ఉంటాను. సో మంచిది, చాలా వరకు మనకి బాడీలో ఫ్యాట్ కూడా తగ్గుతుంది హాట్ వాటర్ తాగడం వల్ల. సో ఇంకా పిల్లలు ఇద్దరు కూడా స్నానం చేసుకొని వచ్చేసారు. ఇంకా వాళ్ళిద్దరికీ కూడా ఇక్కడ రెడీ చేసేస్తూ ఉన్నాను జడలు వేసి. ఇంకా ఖచ్చితంగా నా శారీ గురించి అడుగుతారు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్లో ఏమో పోస్ట్ చేస్తున్నాను, అలాగే యూట్యూబ్లో కూడా షార్ట్ వీడియో పెట్టాను అనమాట. ఈ మధ్య కొంచెం ట్రెండింగ్లో ఒక సాంగ్ ఉంటే దాన్ని చేశాను. సో అప్పుడు అడిగారనమాట, చాలామంది కామెంట్స్ పెట్టారు, మీ శారీ చాలా బాగుందక్క, ఎక్కడ తీసుకున్నారని చెప్పి. ఈ శారీ అయితే నేను హన్సీ కలెక్షన్స్ అనే పేజ్ నుంచి ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నానండి. సో అప్పట్లో ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా నేను పర్చేస్ చేసేదాన్ని ట్రెండింగ్ శారీస్ ఏ ఉన్నాయంటే అవి. బట్ ఇది చాలా కాటన్ అనమాట, ప్యూర్ కాటను, చాలా బాగుందని చెప్పేసి దీన్ని తీసుకున్నాను. బఫ్ హ్యాండ్స్ పెట్టుకుందాం అనుకున్నాను, ఇంకా అమ్మ అంచు వచ్చింది కదా, ఆ అంచుని ఇట్లా పెట్టించుకొని కుట్టించుకో బాగుంటుందని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా ఇట్లా పెట్టుకున్నా. చాలా చాలా బాగుంది శారీ అయితే, అసలు కలర్ షేడ్ అవ్వదు, కలర్ పోదు, ప్యూర్ కాటన్ అనమాట. అసలు ఎంత బాగుందంటే లుక్ కూడా చూసారు కదా, మంచి ఆరెంజ్కి ఇంకా గ్రీన్ అనమాట. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ అయితే 1200 ఏమో అండి, నాకు గుర్తులేదు, 1250 1200 ఇచ్చాను నేను ఈ శారీకి. అంటే ఇవి వచ్చిన కొత్తలో తీసుకున్నాను అనమాట. సో ఇంకా అలాగే నేను షార్ట్ వీడియో పెట్టాను, ట్రెండింగ్ సాంగ్ అని చెప్పాను కదా, నన్ను అయితే చాలామంది అలా చూడలేకపోతున్నారనమాట. అంటే నేను డ్యాన్స్ వీడియోస్ చేయడం నచ్చట్లేదు, డ్యాన్స్ వీడియోస్ అంటే కొంచెం బాగా చేసేటివి బాగా నచ్చుతున్నాయి, సింపుల్గా పద్ధతిగా చేసేవి. కొంచెం ఇట్లా సాంగ్స్కి, ఐటమ్ సాంగ్స్కి ఇలాంటివి దయచేసి మీరు చెయ్యకండి అక్క, మిమ్మల్ని మేము ఇలా చూడలేకపోతున్నాము, సో మీరు హోమ్లీగా ఉంటేనే మాకు ఇష్టం అనేసి అంటున్నారు. సో ఇంకా మీదట మీకు అలాంటి వీడియోస్ నేను పెట్టనండి, మీకు నచ్చిన వీడియోసే పెడతాను అండ్ హోమ్లీ వీడియోసే పెడతానులేండి. కాకపోతే ఏమంటే ట్రెండింగ్లో ఉంది కదండి, కొంచెం చేస్తే రీచ్ వస్తుందేమో, కొంచెం మనకు కూడా సబ్స్క్రైబర్లు పెరుగుతారేమో అన్నట్లుగా నేను ఒక చిన్న ఆశపడ్డాను అంతే, ఇంకేం లేదు. సో అది నేనేమంటానంటే అట్లాంటి ఒక చిన్న వీడియోస్ చూసేసి నా క్యారెక్టర్ని కానీ నన్ను కానీ డిసైడ్ చేసేయకండి. జస్ట్ మేము ఒక సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి ట్రెండింగ్లో ఏ ఉంటే వాటిని చేయాలని అనుకుంటాం. అంతకు మించి అయితే క్యారెక్టర్ బ్యాడ్ అయ్యో లేకపోతే అలాంటి పనే మాకున్నట్లు మాట్లాడేస్తుంటారు కొంతమంది. దయచేసి అట్లా మాట్లాడకండి, కొంచెం బాధ అనిపిస్తుంది. నేను కూడా హోమ్లీ లేడీనే, అంటే పద్ధతిగా సంసారం చూసుకొని పిల్లల్ని చూసుకొని నా కాళ్ళపైన నిలబడాలి, తన పైన ఆధారపడకూడదు అనే ఉద్దేశంతో నేను చేసేదే కానీ ఇంకేదో చేయాలని కాదు. సో మీకు నచ్చలేదు కదా, ఇంక నేను అది మానేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం అయితే 4 అయిపోయి వచ్చేసింది. ఇంకా పిల్లలు అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్కూల్ నుండి వచ్చేస్తారు. సో నేనైతే మధ్యాహ్నం లంచ్ చేసి పిల్లలకి ఇచ్చి పంపించేసిన తర్వాత అయితే ఒక పని చేశాను అనమాట. ఆ పని ఏమంటే మొబైల్ అండి. సో మా అమ్మకైతే నేను మొబైల్ గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను ఈరోజు. సో కొత్త మొబైల్ అయితే కాదులేండి, ఇది మా హస్బెండ్ది పాత మొబైల్ ఉంది కదా అదనమాట. ఆయనకైతే కొత్త మొబైల్ కొనిచ్చాను కదా. సో ఇంకా ఆయనది పాత మొబైల్ ఉందన్నమాట. దీన్ని అయితే ఈరోజు తీసుకెళ్ళి మొబైల్ షాప్లో రెడీ చేయించాను. సో ఇంకా దీన్ని అయితే మా అమ్మకి ఇవ్వబోతున్నాను అనమాట. సో మా అమ్మ ఎలా ఫీల్ అవుతారో చూడాలి. సో మొబైల్ అయితే ఇది. సో ఇదన్నమాట మొబైల్ అయితే మా ఆయనది Redmi Note 7 అనమాట ఇది. సో మా అమ్మకి కొత్తదిలాగా రెడీ చేసేసాను ఈరోజు తీసుకెళ్ళి. కొన్ని బటన్స్ అవి పని చేయకుండా ఉంటే అవన్నీ కూడా రెడీ చేయించేసి మొబైల్ అంతా రీసెట్ చేయించేసి అయితే తీసుకెళ్తున్నా. సో మా అమ్మకైతే కొత్త మొబైల్ అని చెప్పిస్తాను, ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం, నమ్ముతుందా లేదా అని చెప్పి, ఓకేనా. సో మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మకి మొబైల్, సో ఇంకా మేము అమ్మ వాళ్ళ సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మకి మొబైల్ ఇచ్చేది అవన్నీ కూడా మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతుందో వీడియో అయితే మీకు షేర్ చేస్తానులేండి, ఓకేనా. వీడియో అయితే చూస్తూ ఉండండి.
సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. అనుకోలేదన్నమాట ఈరోజు నేను అమ్మకి మొబైల్ ఇస్తానని చెప్పి. దీన్ని రిపేర్కి ఇచ్చున్నాను. సో వాళ్ళు ఈరోజు ఇచ్చారు. ఇంకా వెంటనే నేను అసలు ఎప్పుడెప్పుడు మా అమ్మకి ఇచ్చేద్దామా అని, అమ్మ సంతోషం చూద్దామా అమ్మ మొహంలో అని అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా వెంటనే పిల్లల్ని ట్యూషన్కి పంపించేసి, సారీ చిన్నమ్మాయిని మాత్రం డ్యాన్స్ క్లాస్కి పంపించేసి, పెద్దమ్మాయి వచ్చింది మాతో పాటు. ట్యూషన్కి 5:30కి వెళ్తుంది. సో మేము 5కి ఏమో వచ్చాము, ఒక హాఫ్ అన్ అవర్లో ఇచ్చేసి మాట్లాడుకొని వెళ్ళిపోదామని చెప్పేసి. అండ్ ఇంకా రాగానే ఇక్కడైతే మొబైల్ని సిమ్ అంతా అమ్మ సిమ్ ఉంటుంది కదా, మామూలుగా అమ్మ దగ్గర కీప్యాడ్ ఉందన్నమాట ఫోను. సో అందులో నుంచి సిమ్ తీసి ఇందులో వేసి ఇంకా తనలో కొంచెం వాట్సాప్, యూట్యూబ్ ఇవన్నీ కూడా కొంచెం సెట్ చేసి ఇచ్చేసి వెళ్దాము నేర్పించేసి అని చెప్పేసి ఇక్కడైతే ఆయన దగ్గర ఇచ్చాను. సో ఆయన అయితే చూస్తూ ఉన్నారు. ఇది ఆయన మొబైలేనండి. ఆయన దగ్గర ఇంతకుముందు Redmi Note Pro ఏదో ఉన్నింది.
అది రెడ్మీ నోట్ ప్రోనే. సో ఆ ఫోన్ అయితే ఆయన ఇప్పుడు వాడట్లేదు కదా, నేను కొత్త మొబైల్ కొనిచ్చాను కదా. ఇది కొంచెం సైడ్ బటన్ అవి రిపేర్ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ రిపేర్ చేయించి ఇంకైతే ఇంటికి తీసుకొచ్చాను. ఒక 1000 రూపీస్ వరకు అట్లా అయ్యిందిలేండి ఖర్చు కూడా ఆ ఫోన్కి. బట్ అమ్మ సంతోషం చూడాలి అంటే అమ్మ కళ్ళల్లో ఆనందం చూడాలి. చాలా రోజులుగా అనమాట, దాదాపు ఒక 1 or 2 years నుంచి మా అమ్మ కోరిక అనమాట అది, టచ్ ఫోన్ వాడాలి. మెయిన్గా దేనికి తెలుసా మా అమ్మకి టచ్ ఫోన్ కావాలి, చిరంజీవి గారి ఫ్యామిలీని చూడడానికి, చిరంజీవి మూవీస్ చూడడానికి, ఇంకా ముగ్గులు నేర్చుకోవడానికి అనమాట. ఇప్పుడు వేరే మనకి సంక్రాంతి వచ్చేస్తుంది కదా, సో యూట్యూబ్లో ముగ్గులు పిచ్చి అనమాట భయంకరంగా మా అమ్మకి. ఎవరింటి దగ్గర ఏ ముగ్గు వేస్తున్నా దాన్ని అట్లనే పట్టేసి వచ్చి ముగ్గు నోట్స్లో గీసేసుకొని వేసేస్తుంది ఇంటి ముందర. సో అట్లనే ఇంకా యూట్యూబ్లో ముగ్గులు చూసుకోవడానికి, అలాగే మెగాస్టార్ గారి డైహార్డ్ ఫ్యాన్ అనమాట మా అమ్మ. సో ఆయన వీడియోస్, ఆయన సినిమాలు, వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్, వాళ్ళ ఫ్యామిలీ వీడియోస్ చూడడానికి అని చెప్పి చాలా రోజులుగా కోరిక అనమాట టచ్ ఫోన్ కావాలని. సో ఇంకా మొత్తానికి అది కూడా ఇంకా తీసుకొని పోయి అయితే రెడీ చేసేసి ఇంకా ఇప్పుడైతే తీసుకొచ్చి మొత్తం సెట్ చేసి ఇచ్చేసాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మేమైతే అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఇంటికి వచ్చేసాము. సో చూసారు కదా, నేను కొంచెం క్లిప్పే తీసాను లేండి, అక్కడ వీడియో క్లారిటీ రాలేదని చెప్పేసి. వస్తా అండి, వాష్రూమ్లో ఉంది. సో అందుకని చెప్పి వీడియో సరిగ్గా తీయలేదు. బట్ మా అమ్మ కళ్ళల్లో హ్యాపీనెస్ మాత్రం నిజంగా నేను మర్చిపోలేను అనమాట. అంత హ్యాపీగా ఫీల్ అవుతుంది మా అమ్మ అయితే. అండ్ వాళ్ళు బయటకు ఎక్స్ప్రెస్ చేయలేరు కానీ పెద్దవాళ్ళు వాళ్ళ సంతోషాన్ని అంతా మనసులో దాచుకుంటారనమాట. నాకు మా అమ్మ ఫేస్లో బాగా కనిపించింది ఆ సంతోషం అయితే. బాయ్ నాన్న. సో పెద్దమ్మాయి అయితే ఇంకా ట్యూషన్కి వెళ్తుంది, చిన్నమ్మాయి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది, ఇంకా అక్కడ నుంచి ట్యూషన్కి వెళ్తుంది అనమాట 6కి. సో అది గేట్ వేసుకోని పోమా. సో తల్లి తండ్రికి మనం ఏదైనా వాళ్ళ హ్యాపీనెస్ కోసం వాళ్ళు చాలా రోజులుగా వాళ్ళకి ఏదైనా ఒక కోరిక ఉండి దాన్ని మనం తీర్చామంటే మాత్రం అసలు హ్యాపీనెస్ వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఫేస్లో పట్టలేనంత సంతోషాన్ని మనం చూడొచ్చు అనమాట. తల్లి తండ్రి సంతోషాన్ని కోరుకొని పిల్లలు పిల్లలే కాదు నా దృష్టిలో. సో తల్లి తండ్రి సంతోషాన్ని కోరుకోవాలి, కన్న తల్లి తండ్రిని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు అనమాట. సో అది. అండ్ నేనైతే నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం అనమాట, మా నాన్న కూడా చాలా ఇష్టం. నాన్నకంటే కొంచెం అమ్మ ఎంతైనా తల్లి కదా. సో అది. అండ్ చాలా రోజులుగా అనమాట నేను మా అమ్మకి మొబైల్ ఇవ్వాలి ఇవ్వాలి అని చెప్పి. సో ఇంకా అదైతే ఈ రోజుతో తీరిపోయింది. అండ్ హ్యాపీ అనమాట, అమ్మ కూడా, మేము హ్యాపీ, మా అమ్మ హ్యాపీ. సో అది. అండ్ ఇంకా పిల్లలైతే ఇంకా బయలుదేరేసారు చూసారు కదా. ఇంకా నైట్ డిన్నర్ అవి ప్రిపేర్ చేసుకోవాలి.
సో ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.